అందరూ ఏ దారిలో వెళ్తున్నారు అదే లైన్లో మనం సేవ చేసుకుని వెళ్ళిపోతే జనాలు నిండిపోతారు, పెట్టి నిండిపోతుంది, అప్పులు ఉండవు, తిప్పలు ఉండవు, ప్రాబ్లం ఉండదు. కానీ పైన అయినా పైకి వెళ్ళాక తోలు తీస్తారు అన్నమాట. ఏరా ఏమంటే నేను చెప్పింది చెప్పకుండా జనాలను మసిపూసి మారడిక చేసి నీ జోబీ నింపుకోవడానికి నువ్వు ఇలాంటి సేవ చేస్తావా అని దేవుడు దెబ్బలాడతాడు. ప్రీతికరమైన సేవ ఏంటంటే ఎవరెన్ని రకాలుగా ద్వేషించినా, పగగలిగినా, ఇష్టం పడినా ఇష్టపడకపోయినా, సహకరించినా సహకరించకపోయినా, ఇండిపెండెంట్ సేవలో దేవుని మీద ఆధారపడే ఆ పరిస్థితి ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇండిపెండెంట్ సేవ చివరి దినాల్లో చాలా కష్టం అవుతుంది. ఒకప్పుడు వారి దశం భాగాలతో కానుకలతో సపోర్ట్ చేసేవాళ్ళు మెల్లిమెల్లిగా వాళ్ళు సహకరించరు. ఎందుకండి దేవుని సేవకు ఇవ్వడం వల్ల ఏంటి అని చెప్పి మెల్లిమెల్లిగా సపోర్ట్ తగ్గిపోతుంటుంది ఇండిపెండెంట్ సేవలు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్లుగా వీళ్ళు మాట్లాడరు, దేవుడు చెప్పమన్నట్టుగా చెబుతారు. తిట్టించుకుని డబ్బులు ఎవరిస్తారు ఈ రోజుల్లో? కాస్త దైవజనుడి మీద దయదలిచి కనికరించి 4 రూపాయలు ఇవ్వాలంటే వీడి గురించి పొగడాలన్నమాట. ఇంతోడు ఇంతోడు అని చెప్పి పొగుడుతూ ఉంటే, బా పాస్టర్ గారు మా పేరు ఎత్తి ఇంత మాట్లాడారండి, ఇదిగో పాస్టర్ గారు ఈ ఈ నెల దశం భాగానికి డబల్ 20వ భాగం ఇవ్వాలని ప్రేరేపణ వస్తుంది అంటాడు. నన్ను తిట్టండి అయ్యగారు, మీకు 20వ భాగం ఇస్తానని ఎవరంటారు? నాలో నా లోపాలను గద్దించండి అయ్యగారు, అప్పుడు మేము ఇంకా సపోర్ట్ చేస్తాననే వాళ్ళు ఎవరు? అది అలా అన్నోడు ఉన్నాడంటే అతడు ఈ తరంలో దావీదు అయి ఉంటాడు. ఎందుకు దావీదు ఏమన్నాడు? నీతిమంతులు కొట్టుట నాకు ఉపకారం, వారు నన్ను గద్దించుట నాకు, నన్ను గద్దించిన నా ఆత్మీయ తండ్రి నాకు క్షేమాభివృద్ధి కలగజేసిన వాడు, ఇతను నేను ఇంకా సపోర్ట్ చేస్తాననే మనస్సు దావీదు లాంటి మనస్సు అది. వాళ్ళు దేవునికి ఇష్టలు, ఎప్పటికీ దైవానుగ్రహం వాళ్ళ మీద ఉంటుంది.